బిట్టుకి చాలా తెలివి ఎక్కువ, చాలా ఎక్కువ. బిట్టు అనే కాదు, స్క్విరల్స్కి చాలా తెలివి ఎక్కువ. ఈ మధ్య అసలు ఈ మధ్య ఆడుకోవడానికి కూడా బిట్టు దొరకట్లేదు, రావట్లేదు, ఎక్కడెక్కడ తిరుగుతుంది. సరే పోన్లే, దానికి కూడా ఫ్రీడమ్ దొరికింది కదా తిరగని అని చెప్పేసి నేను కూడా వదిలిపెట్టేసిన. ఒక రెండు రోజుల నుంచి ఇంకా నేను పైన రూఫ్ గార్డెన్ దగ్గర ఉంటే నా దగ్గరకు వస్తుంది, రూఫ్ గార్డెన్లోకి వస్తుంది. స్మెల్ స్మెల్తో ఊరికొస్తుంది తెలుసా. మొత్తం ఆల్ ఓవర్ ఎట్లా అంటే మా ఇంటి చుట్టూ తిరుగుతుంది. నా ఇంటి పైన ఇప్పుడు రూఫ్ గార్డెన్లోకి వస్తుంది, రూఫ్ గార్డెన్లో మొత్తం తిరుగుతుంది. చూడండి ఇవాళ ఈ వీడియో చూడండి, కొంచెం లాంగ్ ఉన్నా పర్లేదు చూడండి, భలే ఎంటర్టైన్ ఫీల్ అవుతారు. ఇంకా బిట్టుతోని కాసేపు అట్లా ఫన్నీగా ఎంజాయ్ చేద్దాం, రిలాక్సింగ్గా, ఓకేనా? బిట్టు ఏం సంగతి బిట్టు, నువ్వు ఇట్లా ధైర్యంగా ఎవరి ధైర్యం చూసుకొని ఇట్లా తిరుగుతున్నావో నాకు తెలియదు కానీ, ఇంకో అంజీర్ పండు తిను. మన రూఫ్ గార్డెన్లో ఏమేమి దొరుకుతాయో చూపిస్తా నీకు. అయినా నువ్వు పుట్టిందే ఇక్కడ రూఫ్ గార్డెన్లో. మొత్తం తిరుగుతా ఉంది ఇప్పుడైతే, దానికి భయం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకో ఈ చెట్టు మీద నువ్వు చిన్నప్పుడు తిరిగినావు, తిరిగి పండ్లను కోసుకొని తిన్నావు, మల్బరీ పండ్లు. ప్రతి ఒక్కటి గుర్తుంది దానికి. బిట్టు ఈ చెట్టు కాదు నువ్వు పుట్టింది, ఆ పక్క చెట్టు మీద నువ్వు పుట్టినావు. ఆ పక్కకు నిమ్మ చెట్టు ఉంటుంది, ఆ నిమ్మ చెట్టు మీదనే మన బిట్టు నాకు దొరికింది. ఒక టూ డేస్ కంటిన్యూస్గా అరుస్తూ ఉండేది, అరుస్తూ ఉండేది. వాళ్ళ అమ్మ వచ్చి తీసుకెళ్తుంది కావచ్చు అని అనుకున్నా, వాళ్ళ అమ్మ రాలేదు, లాస్ట్కి నా చేతిలో పడిపోయింది. ఆ వీడియో చాలామంది చూసే ఉంటారు కదా, చూడకపోతే షార్ట్ వీడియోస్లో ఉంటుంది చూడండి. బిట్టు నా చేతిలో చిన్నప్పుడు ఇట్లా చేయి పెడితే చేతిలో పడిపోయింది బిట్టు. ఇప్పుడైతే ఇంకా బిట్టును ఆపేటోళ్ళు లేరు, దొరకదు ఇంకా, దాని ఇష్టం, అది రావాలనుకుంటే వస్తుంది, పోవాలనుకుంటే పోతుంది. బిట్టు పిల్లలు పెట్టిందా అని అంటే ఏమో తెలియదు, ఇట్లే బయట తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది. ఆ ఇంట్లో ఫోటో బ్యాక్ సైడ్ గూడు కట్టిందిగా కొత్తగా, ఆ గూట్లోకి వెళ్ళిపోతుంది, పడుకుంటుంది. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మంచిగా రెస్ట్ తీసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇగో ఇట్లా బయటకు వచ్చి తిరుగుతూ ఉంటుంది. బిట్టు కిందికి పోతుందా బిట్టు ఒకసారి? నువ్వు కిందికి పోతే పైకి ఎంత ఫాస్ట్గా వస్తావో చూద్దాం ఒకసారి. మల్బరీస్ తిను. ఎంత స్వేచ్ఛగా తిరుగుతూ ఉందంటే నాకు ఒక్కొక్కసారి భయం అవుతూ ఉంది. ఎందుకోసం అంటే ఆ స్వేచ్ఛలో తిరుక్కుంటూ, అంటే దానికి డేంజర్ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు కదా, అందుకోసం దీని వెనుక నేను సెక్యూరిటీ గార్డ్ లాగా తిరగాల్సి వస్తుంది నాకు కనబడ్డప్పుడు. ఇంకా నాకు కనబడనప్పుడు అంటే ఏం చేయలేము, దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంది. కానీ నాకు కనబడ్డప్పుడు మాత్రం కంటికి రెప్పలా చూసుకుంటున్నా. బిట్టు మల్బరీ ఇంకా పండు పండలేదు, నువ్వు పండ్లు ఉన్నప్పుడు పైకి రాలేదు, పండ్లు అయిపోయినాయి. మళ్ళీ వస్తాయిలే, మళ్ళీ ఒక్క ఫిఫ్టీన్ డేస్ అయితే మళ్ళీ వస్తాయి. చాలా అన్నీ అట్లా టేస్ట్ చూడాలి. మళ్ళీ ఎక్కడికి దిగుతున్నావు బిట్టు? <laughs> ఇంకో ఇదే నువ్వు పుట్టిన నిమ్మ చెట్టు. ఆ నిమ్మ చెట్టు మీదే ఉండేది నీ గూడు. సేమ్ ఇట్లే నా చేతిలో పడిపోయినావు బిట్టు. బిట్టు, ఇది రామాఫలం. చలో, నా రూఫ్ గార్డెన్ని నీకు చూపించాలా లేకపోతే నా ఫాలోవర్స్కి చూపించాలా? ప్రతి ఒక్క ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేస్తుంది. ఎక్కడెక్కడికి ఎట్లెట్లా వెళ్ళాలి, ఎట్లెట్లా తిరగాలి అని చెప్పేసి అగో అక్కడికి వెళ్ళిపోయింది. నా భయం ఏంటంటే ఇది అట్లా పైకి వెళ్ళిపోయి అట్లా పైన నిల్చున్నప్పుడు ఏదైనా కాకో గద్దో వచ్చి తన్నుకపోతుందేమో అని చెప్పేసి చుట్టూ అబ్జర్వ్ చేస్తూ ఉంటా. వీనికి నేను ఒక బాడీ గార్డు. మరి తొందర దిగు అక్కడి నుంచి. అక్కడ ఎంతసేపు ఉంటావు చెప్పు బిట్టు. అది పడుతుందేమో నాకు భయం అవుతుంది, కానీ అది పడదు. ఇదే తిరగడం. ఇంకా నడు దిగు, ఇంకెక్కువసేపు ఉండకట్లా. అట్లాంటి ప్లేస్లో ఎక్కువసేపు ఉండొద్దు. నడు దిగు దిగు. ప్రతి ఒక్క చెట్టుని ఎక్స్ప్లోర్ చేస్తుంది. ఆ చెట్టు మీద నాకు తెలిసి స్క్విరల్స్ బయట ప్రోటీన్స్ కోసము కొన్ని పురుగులు తింటాయి నాకు తెలిసి. ఆ పురుగుల కోసమే సెర్చ్ చేస్తుంది ఇది. ఈ రూఫ్ గార్డెన్లో ఏముంటాయి బిట్టు నువ్వు తినడానికి? ఎక్కడికి మళ్ళీ ఎక్కడికి దిగుతున్నావు బిట్టు? నువ్వు ఇట్లా పైకి వచ్చి కింద తిరిగితే డాగ్స్కి దొరికినావు అనుకో, వాటికి ఏం తెలుసు పాపం. ఎక్కడికి బిట్టు? ఏం తిరుగుడు ఇది? కిందికి పోదాంపా మనం. కిందికి పోయినా ఒక నిమిషంలో పైకి వచ్చేస్తుంది. ఇగో నీ జాస్మిన్. చలో జంపా. ఇప్పుడు చూడండి, ఇక్కడ వదిలిపెడితే కదా వెంటనే రన్నింగ్ చేస్తూనే ఉంటుంది చూడండి. ఎక్కడ బిట్టు మాయం? ఏ బిట్టు అక్కడుంది, అక్కడుంది, దిగింది. నాకు ఒక పెద్ద పని బిట్టుతోని, పెద్ద పని, చాలా టెన్షన్ టెన్షన్ పెడుతూనే ఉంటుంది ఎప్పటికీ. కానీ ప్రతి ఒక్క ప్లేస్ తెలుసు దానికి, ప్రతి ఒక్క ప్లేస్ తిరుగుతుంది. అక్కడి నుంచి ఇట్లా వస్తుంది చూడండి, అక్కడ ఉంది, కనబడిందా? అయ్యే ఇజం మళ్ళీ అటే ఉరుకుతుంది. ఎక్కడ పోయినావు బిట్టు? బిట్టు ఎక్కడా కనబడట్లే బిట్టు. అక్కడనే ఉంది, అక్కడ గోడ మీద ఉంది. దానికి భయం లేకుండా తిరుగుతుంది అది. నాకు అదొక్కటే భయం నాకు. ఎందుకంటే బయట ఉడతలు కామన్గా సెక్యూరిటీ అంటే చూసుకుంటాయి, చూసుకొని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తిరుగుతూ ఉంటాయి కదా. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చింది. ఇంకా దాబిట్టు ఇట్రా.
ఆహా, మళ్ళీ ఎక్కడికి? భలే తిప్పుతున్నావు బిట్టు నిజంగా. కానీ స్క్విరల్స్ని చాలామంది మాకు కావాలంటే మాకు కావాలి, మాకు కావాలంటే మాకు కావాలి అంటున్నారు. కానీ కష్టమండి పెంచడము, చాలా డ్యామేజ్ చేస్తాయి. నేనేదో వీడిని వదిలిపెట్టలేక నేను వదిలిపెట్టేసిన, కానీ వాడు నన్ను వదిలిపెట్టట్లే. బాగుందా? మన రూఫ్ గార్డెన్లోదే అది. మిరపకాయ చెట్టు కారం. బిట్టు, చాలామంది స్క్విరల్స్ పెంచుకునే వాళ్ళు ఉన్నారు. అపార్ట్మెంట్లో పెంచుకుంటున్నాము, కష్టమవుతుంది, ఇచ్చేస్తాము అంటే నేనేం చేసుకోవాలి? దీని ఒక్కదానితోనే సుక్కలు కనబడుతున్నాయి నాకు. అది చేసే పనులకి, అది చేసే డ్యామేజ్కి ఇంకో ఇదొక టెన్షన్, మళ్ళీ దాన్ని కాపాడుకోవాలి, దానికి ఏమన్నా అయిద్దేమో అని భయము. అట్లా బయటకు వచ్చినప్పుడు ఫ్రీగా వదిలిపెట్టకండి, ఇంట్లో తాళం వేసి పెట్టండి, తలుపేసి పెట్టండి అంటే ఎంతకని ఆపుతాం దాన్ని? అట్లా ఆపడం కూడా తప్పే కదా, దాని స్వేచ్ఛను ఎంతకని ఆపేస్తాం? కంపల్సరీ పొద్దున్నే పొద్దున ఐదు గంటలకి లేచింది అని అంటే కొంచెం కర్డ్ తింటుంది, కథం బయటపడుతుంది. ఇంకా అది ఎప్పుడు ఇంట్లోకి వస్తుందో, ఎప్పుడు పోతుందో, ఎక్కడ తిరుగుతుందో ఎవరికి తెలియదు. ఇంకా దానికి ఇంట్లోకి ఎక్కడికి ఎక్కడి నుంచి ఎంటర్ కావాలో కూడా తెలుసు దానికి. బిట్టు, ఇట్లా నెట్ లోపల ఉంటే ఏం కాదు బిట్టు, నువ్వు సేఫ్. ఏదైనా కాకో గద్దో వచ్చినా వెంటనే పరిగెత్తొచ్చు. నువ్వు నెట్ బయట సైడ్ వెళ్ళినావు అనుకో కష్టం. నేను వెళ్ళిపోతా బిట్టు, ఇంకా పోవాలా? నేనున్నా అనుకోండి, నా ధైర్యం చూసుకొని ఇంకా ఎక్కువ తిరుగుతూ ఉంటుంది బిట్టు. ఇంకా ఇప్పుడు ఈ మధ్య కాకరకాయ చెట్టు దగ్గరకు వచ్చి కాకరకాయ పండ్లను తింటుంది, ప్రతి ఒక్కటి టచ్ చేస్తుంది బిట్టు. ఏ బిట్టు, మళ్ళేటో పోతుందిరా అయ్యా. బిట్టు, చాలామంది అంటున్నారు మీ ఇద్దరి మధ్యలో ఇంత మంచి బాండింగ్ ఎట్లా వచ్చిందని. అది నాకు కూడా తెలియదు. నేను దాన్ని కాపాడిన అంతే. చిన్నప్పుడు నా చేతిలో పడింది, దానికి ఏం కావాలి, ఏం సేఫ్టీగా ఉంచాలి, ఎట్లా సేఫ్టీగా ఉంచాలి అని కాపాడినా, అది బయటికి పోతా అన్నప్పుడు బయటికి పోనిచ్చిన అంతే, దాన్ని పట్టుకొని ఉంచలేదు. చాలామంది అంటారు దాని మెడలో ఒక రోప్ కట్టండి గుర్తు కోసము, లేకపోతే దానికి ఏదైనా పెయింట్ వేయండి, లేకపోతే దానికి ఒక జీపీఎస్ ట్రాకర్ పెట్టండి, ఎక్కడికి వెళ్తుంది చూద్దాము అని చెప్పేసి. అవన్నీ చేయడం వల్ల దానికే ఇబ్బంది కదా. ఇన్ కేస్ దాని మెడలో ఒక బెల్ట్ లాంటిది కట్టినాం అనుకోండి, అది బయటికి వెళ్ళినప్పుడు ఆ బెల్ట్ ఏదైనా చెట్టు కొమ్మకి తట్టుకుంటే దానికి ఎంత ఇబ్బంది. అందుకోసమే దాని ఇష్టం, ఫ్రీడమ్ ఇంకా దానికి. బిట్టు చివరికి ఉన్నావు, పడిపోతావు కింద.
అయినా నువ్వెందుకు పడతావులే? ముండ్లు అరే పడతావే, నీకు కొంచెం కూడా భయం లేదు బిట్టు. అక్కడ ఏముంది బిట్టు అసలు? నీకు అంత మంచి మంచి ఫుడ్ పెడుతున్నా, సన్ఫ్లవర్ సీడ్స్, సఫోలా సీడ్స్, అబ్బో నువ్వు తినే ఫుడ్ ఎవరు తినరు. మళ్ళా వెరైటీ వెరైటీ ఫుడ్ తింటావు, ఫ్రూట్స్ ఫ్రూట్స్ నట్స్ ఇవన్నీ తిన్నా కూడా నీకు బయటకు వచ్చి ఏదో ఒకటి ఎతకాలి. కింద పడతావు బిట్టు, నీకు భయం లేదు బిట్టు నిజంగా. బిట్టు ఇంకా పోదాం పా బిట్టు, కిందికి పోదాం పా బిట్టు. ఇంకా ఆహా ఛాన్సే లేదు. ఇట్రా బిట్టు, నువ్వు ఇట్రా, ఇట్రా బిట్టు, బిట్టు నడు పోదాం పా, ఇక కిందికి పోదాం పా నడు. అక్కడ పండ్లేం లేవు, ఒక పండు ఉంటే నిన్న తినేసినావు ఆల్రెడీ. ఒక్కొక్కసారి ఏదైనా పని ఉంది కనబడింది ఎటన్నా బయటికి వెళ్తున్నాము అని అన్నప్పుడు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేస్తా కదా, ఇంట్లో పెట్టేస్తే ఇంకా ఆ డోరు ఈ డోరు ఈ విండో ఆ విండో మొత్తం తిరుగుతూనే ఉంటుంది, నన్ను బయటికి పంపించండి అని. ఇంకా ఒక్క వన్ అవర్ చాలా బాధ అనిపిస్తుంది, ఏబ్బా దీన్ని బంధించేస్తున్నామే అని. ఇంకా వచ్చి రాగానే డోర్ తీస్తే అతను జంపు, ఎక్కడికి పోతుందో కూడా తెలియదు. ఇది ఇప్పుడు నెక్స్ట్ పిల్లలు పెడితే ఆ పిల్లలన్నింటిని ఏం చేస్తుంది ఇది, ఎక్కడికి తీసుకెళ్తుంది? ఇట్లే పిల్లలను కూడా పట్టుకొని తిరుగుతూ ఉంటుందా? బయట తిరిగి తిరిగి మళ్ళీ పిల్లలన్నింటిని ఇంట్లోకి తీసుకొస్తుందా? ఏం చేస్తుంది? చాలా పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఉన్నాయి నాకే. ఆ పిల్లలు మాకు కావాలంటే మాకు కావాలి, మాకు కావాలంటే మాకు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఎవరికి ఇచ్చేది లేదు. ఎందుకోసం అంటే ఇవ్వకూడదు కూడా, ఇట్లే బయట తిరగాలి అంతే అది. ఏ బిట్టు డాగ్స్ వస్తున్నాయిరా, పోదాంపా మన కిందికి పోదాంపా. ఇంకో ఈ రేగు చెట్టు కూడా చూడు, ఏమన్నా ఉంటే ఏమన్నా దొరుకుతాయో, ఏమన్నా దొరికితే ఎక్స్ప్లోర్ చేయి. ఇక్కడ కూడా నీకు కావాల్సిన పురుగులు ఏమన్నా దొరుకుతాయో చూడు. ఇంక ఇది అయిపోయిన తర్వాత మాత్రం కంపల్సరీ కిందికి వెళ్దాం బిట్టు, ఇంకా ఇంకా పైకి వద్దు, ఇంకా చాలు. ఏమైనా ఉన్నాయా బిట్టు? సైలెంట్ అయినావు, పోదాంపా మరిగా, దా పోదాంపా. ఏమైంది మళ్ళా పోతావేంది బిట్టు? నాకు పని ఉన్నదిరా బిట్టుగా. బిట్టు నిజంగా చెప్తున్నా కదా, బిట్టుతోని మాత్రం చిన్నప్పటి నుంచి ఆ రిలాక్సేషనే వేరే ఉండే నాకు. ఇప్పుడేమో టెన్షన్ పెడుతుంది, బయటికి పోయినప్పుడల్లా ఇది సేఫ్గా రావాలి ఇంటికి, ఇది సేఫ్గా రావాలి ఇంటికి, ఇంటికి వచ్చిందా రాలేదా, వచ్చి పడుకుందా తినిందా, ఎంత ఆలోచించాల్సి వస్తుందో దీనికోసం. ఏముంది బిట్టు అక్కడ? అక్కడ ఏదో పురుగు ఉన్నట్టున్నది. వద్దులే బిట్టు, వీటికి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది కావచ్చు వైల్డ్ అంటే ఏది తినాలి ఏది తినకూడదని. అక్కడేముంది? దాంట్లో ఏముందిరా బిట్టు? దాంట్లో ఏమో ఉంది, దానికి స్మెల్ వచ్చింది. ఏమంటారు ఈ టర్మైట్స్ అంటారు కదా, చెదపురుగులు. ఆ చెదపురుగులను కూడా తింటుంది ఇది. ఎక్కడన్నా చెదపురుగు లోపల కనిపించిందంటే ఆ చెక్కను మొత్తము తుక్కు తుక్కు కింద కొట్టేసి దాన్ని తీసుకొని తింటుంది. ఇప్పుడు నాకు తెలిసి దాంట్లో ఏదో కనబడింది దానికి, దాంట్లో ఏదో స్మెల్ వచ్చింది పురుగు లాంటిది. ఇప్పుడు దాన్ని తుక్కు తుక్కు కింద కొట్టేసి ఆ పురుగును బయటికి తీసి తినాలి అంతే కదా బిట్టు. ఇంకొంతమంది ఏమో అసలు రా అది ఏమంటారు బిట్టుని అంటే స్క్విరల్స్ని ఇంట్లో పెట్టుకోకండి, అది కరిస్తే రెబీస్ వస్తుంది అది ఇది అని. అది ఎందుకు కరుస్తుంది? అది కరిసే ఛాన్సే లేదు. కానీ అయినా కూడా నేను ఇయర్లీ వన్స్ ప్రివెన్షన్గా యాంటీ రేబీస్ డోస్ తీసుకుంటా. ఎందుకంటే నా దగ్గర డాగ్స్ ఉంటాయి కదా, డాగ్స్ ఉంటాయి, బర్డ్స్ ఉంటాయి, ఏదో ఒకటి గీత వాటి గోర్లు గుచ్చుకుంటూ ఉంటాయి కాబట్టి నేను యాంటీ రేబీస్ డోస్ తీసుకుంటూ ఉంటా. ఏముందిరా, ఏం తింటున్నావురా? యామ్ యామ్ అని తింటున్నావు బిట్టు. కథ ఏదో దొరికింది కదా. ఇంకా అక్కడ నిజంగా కూడా ఏమో ఉందిరా, ఎందుకంటే ఆ కొమ్మ ఎండిపోతుంది కదా బిట్టు. క్యూట్ బిట్టు తల్లి. బిట్టు కిందికి పోదాం పా బిట్టు, ఇక ఇంతసేపా? బిట్టు బిట్టు ఏ బిట్టు, నిన్ను కిందికి తీసుకుపోయి పెట్టినా కూడా ఒక నిమిషంలో మళ్ళీ పైకే ఊరికొస్తావు. ఈ మధ్య ఎందుకో పైనే ఉంటుంది. నీకోసం డాగ్స్ అన్నిటినీ లోపల ఉంచాల్సి వస్తుంది, అది ప్రాబ్లం ఇప్పుడు. నీ ఒక్కదాని కోసం, కేవలం నీ ఒక్కదాని కోసం బిట్టు. ఏ బిట్టు ఇంకా చాలు నడు బిట్టు, పోదాం పా బిట్టు, నాకు పనున్నది, కిందికి పోదాం పా నడు. నా దానికి తెలుసు, దానికి అర్థమైపోయింది వీడు కిందికి తీసుకెళ్తున్నాడు అని. చలో బాగో కిందికి పోదాం పా. చలో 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 బిట్టు.
ఇంకొంతమంది అంటారు ఉడతను పెంచుకోవడం ఏంట్రా అని. కిందికి వచ్చినామా కాసేపు అట్లా ఆడుకుంటాము. ఇట్రా బిట్టు, ఫైటింగ్ చేద్దామా బిట్టు? కాసేపు ఫైటింగ్ చేద్దామా బిట్టు? ఇంట్లో అరే ఏ అరే అరే బిట్టు ఇటు రారా, ఇటు రారా రే, దిగు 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 దిగు, ఇంకా చాలు, నేను మళ్ళీ పైకి రాను ఇంకా నీతోని. ఒక్క సెకండ్లో పైకి వెళ్ళిపోతుంది. నేనేమో దీన్ని తీసుకురావాలంటే స్టెప్ పట్టుకొని కిందికి తీసుకురావాలి, స్టెప్స్ దిగుకుంటూ. వీడేమో ఒక చెట్టు పట్టుకున్నాడంటే కథం. దానికి ఇక్కడ తెలుసు జాస్మిన్ ప్లాంట్ ఉంటుంది ఒకటి పక్కకే, ఆ జాస్మిన్ ప్లాంట్ పట్టుకున్నదంటే కథం, జంపు పైకే మళ్ళీగా. ఏ బిట్టు ఏంటి అవి సీడ్స్? అవి ఏవో సీడ్స్ ఉన్నాయి దాంట్లో. ఏం సీడ్స్ ఇవి? ఏమోలే పోనీలే, మనకెందుకులే కానీ. తింటావా ఇవి? ఏ ఏ బిట్టు ఇట్రా ఇట్రా బిట్టు ఇట్రా దిగు. కథం, జంపు పోయింది పైకి. ఒక్క జంపు అంతే పైన పడిపోతుంది బిట్టు. కథం, నేను వస్తున్నా ఆగు బిట్టు, ఈసారి ఇంకా నీకు వస్తున్నా వస్తున్నా ఆగు. చూడండి ఒక్క నిమిషం ఇక్కడనే ఉంటుంది చూడండి, వచ్చేసింది పైకి ఆల్రెడీ. ఇంకో ఈ జాస్మిన్ ప్లాంట్ పట్టుకొని పైకి వచ్చేసింది. ఎక్కడున్నావు బిట్టు? బిట్టు కంటికి కూడా కనబడవురా మళ్ళీ. ఎక్కడున్నావురా? అరే బిట్టు కథం మాయం. ఎక్కడున్నావు రే బిట్టు? బిట్టు హలో బిట్టు. అయ్యో వచ్చింది, ఇక్కడనే ఉంది. భయం లేదు బిట్టు నీకు నిజంగా. ఏం ఆడిస్తున్నావు బిట్టు నన్ను అయితే? బిట్టు ఎక్కడ పోయినావురా? పో జేబులోకి పోయి పడుకో. ఏ బిట్టు బిట్టు జంపు మళ్ళా. నీకు ఫ్రీడమ్ అట్లా ఉందిరా బిట్టు నిజంగా. అగో అక్కడ ఉంది, అక్కడికి వచ్చింది. మళ్ళా జంపు, మళ్ళీ అటే పోతుంది నాకు తెలుసు. దానికి ఒకటి దొరికింది కదా. రైట్, ఎంత స్పీడ్గా వెళ్ళిపోయింది చూడండి, తుర్రు అన్నది. ఎక్కడున్నావు బిట్టు? ఇంకా బాయ్ బిట్టు, నేను వెళ్ళిపోతే ఇక నాకు పని ఉన్నది, ఇంకా నువ్వేమైనా చేసుకో. ఏడున్నావు బిట్టు? అగో అక్కడనే ఉన్నా.